ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సచివాలయాలన్నిటిలో కూడా ఈ సర్వీసులన్నీ నిలిపివేశారు. ఎప్పటి వరకు నిలిపివేస్తున్నారు, ఏంటి, ఏ ఏ సర్వీసులు పనిచేయవు అంటే మీరు ఏదైనా అప్డేట్ చేసుకోవడానికి కానీ లేదంటే ఏదైనా పథకానికి అప్లై చేసుకోవడానికి కానీ ఏమైనా వెళ్ళాలంటే కనుక కొన్ని సర్వీసులు అయితే ఆల్మోస్ట్గా నిలిపివేశారు. ఎందుకు ఆపేశారు, ఏంటి, ఎప్పటి వరకు పనిచేయవని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రజలకైతే అలర్ట్, సచివాలయాల్లో ఆన్లైన్ సేవలన్నీ కూడా బంద్ చేశారు. ఎందుకు ఏంటి అని చూస్తే సాంకేతిక మార్పుల కారణంగా, అంటే ప్రస్తుతం టెక్నికల్ సమస్యలు కొన్ని అడ్జస్ట్మెంట్స్ అయితే చేస్తున్నారు, మారుస్తున్నారట. ఏపీ సేవా పోర్టల్ను ప్రస్తుతం మైక్రోసాఫ్ట్ క్లౌడ్ నుంచి రాష్ట్ర ప్రభుత్వ డేటా సెంటర్కి అయితే మైగ్రేట్ చేస్తుంది. ఈ డేటా మార్పిడి ప్రక్రియ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయాలు, మీ సేవా కేంద్రాల్లో కొన్ని ముఖ్యమైన ఆన్లైన్ సేవలన్నీ అందుబాటులో ఉండవని చెప్పేసి అధికారులు అయితే వెల్లడించారు. ఏమేం సర్వీసులు నిలిపివేస్తున్నారంటే తాత్కాలికంగా నిలిచిపోయే ముఖ్యమైన సర్వీసులు ఏంటంటే ఆదాయ ధృవీకరణ పత్రం, అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకునే వాళ్ళకి, అలాగే సమగ్ర ధృవీకరణ పత్రం ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్, అలాగే భూమి మ్యూటేషన్లు ల్యాండ్ మ్యూటేషన్ సర్టిఫికేట్, అలాగే కొత్తగా ఇళ్ల స్థలాలకు ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలి పట్టాల కోసం అన్నా అవి పనిచేయటం లేదు. అలాగే వృద్ధాప్య ధృవీకరణ పత్రం, సీనియర్ సిటిజన్ కార్డ్స్, వివాహ ధృవీకరణ పత్రం మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ, రేషన్ కార్డు సంబంధిత సేవలు, అంటే ఈ మధ్యకాలంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కోసం చాలామంది ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటున్నారు, అవి కూడా ప్రస్తుతం అయితే పనిచేయవు. అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించి చూస్తే జమాబందీ, పట్టాదారు పాస్బుక్ ఈ సర్వీసులు కూడా పనిచేయవు. వాటర్ ట్యాక్స్ కానీ, ప్రాపర్టీ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్లు ఇలాంటి, అదే ఇన్కమ్ ట్యాక్స్ సారీ ఇంటి పన్ను కట్టడాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ ఇవి కూడా మనకి అక్కడ పనిచేయవు. అలాగే పట్టణ పరిపాలనా శాఖ సేవలని గ్రీవెన్స్లు, లైసెన్సులు, అప్లికేషన్లు మొదలై పనిచేయటం లేదు. మత్స్యశాఖ సేవలని ఫిషరీస్ డిపార్ట్మెంట్ లైసెన్సులు కానీ సబ్సిడీలు కానీ ఇవి కూడా పనిచేయటం లేదు. అయితే ఈ ఆన్లైన్ మార్పుల ప్రభావం అన్ని ప్రభుత్వ సేవలపై ఉండదని కొన్ని ఇతర సేవలు అంటే ఆధార్ అప్డేట్స్ కానీ, బ్యాంకు సేవలు కానీ, పలు కేంద్ర ప్రభుత్వ స్కీములు, నాన్ రెవెన్యూ ఆధారిత సేవలు వంటి కొన్ని సేవలు మీ సేవా కేంద్రాల్లో యథావిధిగా అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పనుల కోసం ముందుగానే అవసరమైన ధృవీకరణ పత్రాలు లేదా అప్లికేషన్లు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఈ మార్పిడి, ఈ డేటా అంతా కూడా చేంజ్ చేస్తున్నారు కదా, అది ముగిసిన వెంటనే మళ్ళీ సేవలన్నీ పూర్వస్థితికి వస్తాయని వెల్లడించారు. ఎప్పటి వరకు ఈ సేవలు పనిచేయవు ఏంటి అనేది ఒకసారి చూసినట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలకు సంబంధించి జూన్ 10వ తేదీ వరకు, జూన్ 10వ తేదీ మంగళవారం రాత్రి వరకు కూడా ఈ సేవలు నిలిపివేయనున్నట్లయితే స్పష్టం చేశారు. జూన్ 11వ తేదీ బుధవారం నుంచి అయితే కనుక ఈ సర్వీసులన్నీ మళ్ళీ యథావిధిగా పనిచేస్తాయని చెప్తున్నారు.